420 హామీలను అమలు చేసేదాకా విడిచిపెట్టమంటూ కూడా కేటీఆర్ కు సంబంధించిన స్టేట్మెంట్ ఒకసారి చూడొచ్చు. ఎందుకంటే పూర్తిగా కూడా వాళ్ళు ఇచ్చిన గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో ఆ 6 గ్యారంటీలను పూర్తిగా అమలు చేసే వరకు కూడా ఎక్కడ వదిలిపెట్టేది లేదు అంటూ కూడా ఆ కేటీఆర్ అయితే బాహాటంగానే చెప్పిన పరిస్థితి. దానికి సంబంధించి ఒకసారి పూర్తిగా ఆ చర్చలోకి వెళ్లే ప్రయత్నం అయితే చేద్దాం. తెలంగాణ గుల్లా అంటూ అబద్ధాల ప్రచారం, శ్వేతపత్రాలకు ధీటుగా శ్వేతపత్రాలు ఇచ్చాం. కేసీఆర్ ఉండి ఉంటే ఆదాని వచ్చేవారా? పాలమూరుకు జాతీయ హోదా సాధించలేకపోయారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై మంత్రి కేటీఆర్ విమర్శలు. ప్రధాని ఆదాని ఒకటేనని విమర్శలు చేసిన రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి నేడు ఆయనతోనే ఒప్పందాలు కుదుర్చుకున్నారని మండిపడ్డారు. రాహుల్ గాంధీ నిన్ననే ఆదానిని తిడితే రేవంత్ రెడ్డి అదే సమయంలో దావోస్లో ఒప్పందం చేసుకున్నారని వ్యంగ్యాస్త్రాలు సంధించారు. కేసీఆర్ ఉన్నంతకాలం ఆదాని ఇక్కడ అడుగు పెట్టలేదు, కానీ కాంగ్రెస్ రాగానే ఎలా అడుగు పెడుతున్నారని కేటీఆర్ నిలదీశారు. నోటికి వచ్చినట్లు మాట్లాడిన కాంగ్రెస్ బీజేపీ నాయకులు అసలు రంగు బయటపడుతుందన్నారు కేటీఆర్. ఇక గవర్నర్ ప్రసంగంలో తెలంగాణ గుల్లయిందని, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు విఫలమయ్యిందని అబద్ధాలు మాట్లాడించారు. అందుకే శ్వేతపత్రం విడుదల చేశాం. తెలంగాణ సమగ్ర అభివృద్ధిని పొందుపర్చాం. గణాంకాలు ఆధారాలతో సహా వివరించాం. అధికారంలోకి వచ్చిన డిసెంబర్ 9న రుణమాఫీ చేస్తా అని చెప్పిన మాటలు ఎక్కడి పోయాయంటూ కూడా కేటీఆర్ నిన్న విమర్శలు చేసిన పరిస్థితి కనబడుతుంది. అయితే దీంట్లో వాస్తవంగా కూడా మనం చర్చించుకుంటే ఒకసారి ఆలోచించాల తెలంగాణ ప్రజలారా, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు ఏ మేరకు అమలు సాధ్యమవుతాయి? ఈరోజు కేటీఆర్ అనే వ్యక్తి విమర్శ చేసినా, హరీష్ రావు అనే విమర్శ చేసినా, లేకపోతే కమ్యూనిస్ట్ పార్టీలో లేకపోతే ఇతరత్ర విపక్ష పార్టీలో ఏది విమర్శలు చేసినా కూడా అల్టిమేట్గా ఒక అంశం అనేది ఉంటుంది. వాళ్ళు ఇచ్చిన హామీలు ఏ మేరకు అమలు చేయగలుగుతారు, అది ప్రజల్లోకి ఏ విధంగా వెళ్ళగలుగుతుంది, ప్రజల్లోకి వెళితే దాని అమలుకు ఇప్పటి వరకు గైడ్లైన్స్ కూడా సరిగ్గా లేని పరిస్థితి కనబడ్డది. కేవలం 100 రోజులు అని చెప్పి ప్రజలను మభ్యపెట్టి ఓట్లేయించుకుని ఆ తర్వాత అందలం ఎక్కిన తర్వాత నువ్వేమైపోతే నాకేంటి అని అబద్ధపు మోసపూరితమైన వాగ్దానాలకు వీళ్ళు శ్రీకారం చుట్టారంటే అవుననే సమాధానం కొద్ది కొద్దిగా అర్థమవుతున్న పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే ఇప్పటికే దాదాపుగా 40 రోజులు పూర్తయిపోయినాయి, ఇక మిగిలింది 60 రోజులు మాత్రమే. ఇప్పటి వరకు కూడా కేవలం 6 గ్యారంటీలలో అందులో మొదటి గ్యారంటీలలో మొదటి అంశమైన మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం తప్ప మరి దే విషయాన్ని కూడా అమలు చేయని పరిస్థితి కనబడుతుంది. ఇంకో మరోవైపు ఏంటంటే యువ వికాసం అనేది అయితే పక్కకి పెట్టిన పరిస్థితి కనబడుతుంది. అంటే కేవలం అలవి కాని హామీలతో వాగ్దానాలను నెరవేర్చడంలో వీళ్ళ వంతు కాదు కాబట్టి, వీళ్ళ సాహసం చేసినా కూడా అవి అమలు కావు కాబట్టి ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితులలో కాంగ్రెస్ ఉంది అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. ఇంకా 100 రోజులు ఉన్నాయి కదా, 100 రోజులలో పూర్తిగా మేము పూర్తి చేస్తాం, 100 రోజుల వరకు వేచి చూడలేరా, అప్పుడే ఎందుకు పోరాటం చేస్తున్నారు, ఇంకో 3 నెలల సమయం ఉంది కదా, అయినా కూడా ఇప్పుడే ఎందుకు పోరాటం చేయాల్సి వచ్చింది, ఎందుకు చేస్తున్నారు అనే అంశం ఏదైతే ఉందో అది ప్రతి ఒక్కరిని కూడా అడుగుతా ఉన్నారు. కానీ ఇక్కడ అప్పుడే బిడ్డ పుట్టి చిన్న పాప పుట్టింది, ఆ పాపను పూర్తి స్థాయిలో అన్నీ చేయమంటే ఏ విధంగా కాస్త సమయం ఇవ్వాలి కదా అని చెప్తున్నారు. కానీ ఇక్కడ వాస్తవమైన విషయం ఏంటంటే కంటికి రెప్పలా కాపాడుకోవాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంటుంది.
ఎందుకంటే మార్పు మార్పు అని చెప్పి మార్పు తీసుకొచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో పూర్తిగా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు చెప్పిన మాటలకు వాళ్ళు చేస్తున్న దానికి అసలు పొంతనే లేకుండా పోయింది. తెలంగాణ ప్రజలారా, ఇది వాస్తవం. ఎందుకంటే వాళ్ళకు నియమించే సలహాదారులను కానీ, వాళ్ళు నియమించే అడ్వకేట్లు కానీ, దాంతోపాటు ఆ పార్టీలో పదవులో ఉన్న వాళ్ళు కానీ ఎవ్వరూ కూడా ఆ పార్టీ కోసం పనిచేసిన వారు కాదు, లేదా ఆ పార్టీ అధికారంలోకి రావాలని పనిచేసిన వారు కాదు. పోనీ వాళ్ళు నిజమైన నికార్సైన కాంగ్రెస్ కార్యకర్తలు కాదు, అంతా వలసవాద కాంగ్రెస్ వాదులే ఉన్నారు అలా. ఇది వాస్తవమైన విషయం. ఎవరు ఏమనుకున్నా నిజమే. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఇచ్చిన ఏవైతే హామీలు ఉన్నాయో అన్ని 420 అబద్ధపు మోసపూరితమైన హామీలను ఏ విధంగా అమలు చేస్తుంది అంటూ కేటీఆర్ డైరెక్ట్గానే విమర్శిస్తున్నారు. ఇంకా ఇంకొక ప్రధానమైన చిత్ర విచిత్రం ఏంటంటే, బహుశా ఇది చదువుకున్న వాళ్ళందరికీ కూడా అర్థమవుతుంది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే, దేశవ్యాప్తంగానేమో పూర్తి స్థాయిలో వీళ్ళ యొక్క అగ్రనేత రాహుల్ గాంధీ ఏం చేస్తాడంటే పూర్తిగా కూడా పోరాటం చేస్తాడు. ఎవరి మీద పోరాటం చేస్తాడు? ఆదాని మీద దర్యాప్తు చేపించాలి, అతి తక్కువ అనతి కాలంలోనే ఏ విధంగా ప్రపంచ కుబేరులలో ఒక స్థానం ఏ విధంగా సంపాదించుకున్నాడు, అన్ని వేల కోట్ల రూపాయల ఆస్తులు ఎక్కడి నుండి వచ్చినాయని అక్కడ ఆయన అడుగుతాడు. ఢిల్లీలో కూర్చొని ఆయన మొత్తుకుంటాడు. ఇక్కడ వీళ్ళు విమర్శలు చేస్తూనే ఉంటారు. అక్కడ దావోస్లో వెళ్ళి ఆదానితో ఒప్పందాలు చేసుకుంటున్న పరిస్థితి. ఇక మరోవైపు ఈయన ముఖ్యమంత్రి కాగానే వాళ్ళ కుమారుడు ఎంట్రీ ఇచ్చిండు తెలంగాణకు. ఇదే కేసీఆర్ ఉంటే మన తెలంగాణలో ఆదాని అనే వ్యక్తి అడుగు పెట్టేవాడా? పోనీ అడుగు పెట్టనిచ్చే వాళ్ళమా? ఏంది అంటే మసబూసి మారేడుకాయ లెక్క బట్టగాల్సి మీదేసే ప్రయత్నాలు చేసి కేసీఆర్కు తప్ప ఇక్కడ వాస్తవ కోణాలు ఏదీ లేదు. ఆదాని అనే వ్యక్తి సంపదను దోచుకోవడానికి సిద్ధపడ్డ వ్యక్తి. ఆయన ఏదో అభివృద్ధి చేసి ఇక్కడ ఉద్యోగాలు ఇస్తా, ఇతరత్ర ఇస్తా అంటే అది నమ్మనీకి ఎవరు నమ్మరు. యావత్తు మన దేశవ్యాప్తంగా కూడా ప్రతి ఒక్కరికి తెలుసు ఆదాని చరిత్ర, ఆదానికి సంబంధించి వ్యాపార లావాదేవీలు ఏ విధంగా కొనసాగుతాయి, ఆయన చేసే పనులన్నీ కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అగ్రనేత రాహుల్ గాంధీ ఓ పక్కన విమర్శలు చేస్తూ ఉంటే, మరో పక్కన రేవంత్ రెడ్డి ఒప్పందాలు కుదుర్చుకుంటున్నారంటే ఇది దేనికి సంకేతం అనేది ఒకసారి నా తెలంగాణ సమాజం అంతా ఆలోచించాలి. నిజమైన కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ ఆలోచించాలి. మిమ్మల్ని ఇతర పార్టీల నుంచి వచ్చిన వలసవాదుల చేత నిజమైన కాంగ్రెస్ కార్యకర్త, నిజమైన కాంగ్రెస్ నాయకులను తిట్టించే ప్రయత్నం మీ పార్టీలోనే జరుగుతుంది. ఇది వాస్తవమైన విషయం. మీరు కాస్త ఆలోచించాలి. దీన్ని మీరు చాలా సీరియస్గా తీసుకోవాలి. నిజమైన కార్యకర్తలను ఇతర పార్టీల నుంచి వచ్చిన వలసవాద కాంగ్రెస్ నేతలని చెప్పుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ నిజమైన కాంగ్రెస్ కార్యకర్తలను, కాంగ్రెస్ పార్టీని తిట్టే అంశాన్ని పెట్టుకున్నారు. సో అలాంటి వాళ్ళందరినీ కూడా మీరు గుర్తించాల్సిన అవసరం ఉంది. ఈ రోజు పోరాటం చేసింది మీరు, అధికారంలో ఉండాల్సింది మీరు, కానీ ఎక్కడి నుండో వచ్చిన వలసవాదులందరూ కూడా ఆ పదవులలో అలంకరించిన పరిస్థితి. మరి నిజమైన కార్యకర్తలు ఎప్పుడు ఉండే వాళ్ళ స్థానం కంటే ఇంకా దిగజారిపోయే పరిస్థితి రాకుండా మీ పార్టీని మీరే కాపాడుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఇక్కడ ఏంది అంటే జాతీయ స్థాయిలో కాంగ్రెస్కు ఒక సిద్ధాంతం ఉందా, లేకపోతే రాష్ట్ర స్థాయిలో కాంగ్రెస్కు మరో సిద్ధాంతం ఉందా? వ్యాపార లావాదేవీల విషయంలో, రాష్ట్ర పెట్టుబడుల విషయంలో విమర్శలు ప్రతి విమర్శలు మేము లెక్క చేయం, కేవలం తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి అంటూ మసిబూసి మారేడికాయ లేకపోతే మభ్యపెట్టే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు అనేది ఈ తెలంగాణ సమాజం అడుగుతున్నది మిమ్మల్ని. వాస్తవమైన విషయం తెలంగాణ ప్రజలారా, కాంగ్రెస్ అంటే భారతదేశ వ్యాప్తంగా ఉన్న పార్టీ అంతా ఒకటేనా, లేకపోతే తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ వేరు, జాతీయ రాజకీయాలలో ఉన్న కాంగ్రెస్ వేరు, ఇతర రాష్ట్రాలలో ఉన్న కాంగ్రెస్ వేరా? అంతా ఒకటే కాంగ్రెస్ కదా. మరి మీ పార్టీకి సంబంధించిన జాతీయ నేత, అగ్రనేత రాహుల్ గాంధీ ఆదాని మీద నిత్యం విమర్శలు చేస్తూ అదే పార్లమెంటు వెల్లుల నిరసన చేపట్టి, అదే పార్లమెంటు మెట్ల మీద కూర్చొని, అదే పార్లమెంట్ ఆవరణలో గాంధీ విగ్రహం దగ్గర నిరసన వ్యక్తం చేసి, అదే పార్లమెంటు దగ్గర మౌన దీక్ష చేసి, అదే పార్లమెంటు దగ్గర నల్ల జెండాలతో నిరసన వ్యక్తం చేసిన రాహుల్ గాంధీ పదే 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 డిమాండ్ చేస్తూ ఉంటే, మరి ఈరోజు రేవంత్ రెడ్డి అదే ఆదానితోని ఒప్పందాలు ఎట్లా కుదుర్చుకున్నారు? నా తెలంగాణ సంపదను ఏ విధంగా కొల్లగొట్టేందుకు కుట్రలు చేస్తున్నారు? మరి ఆదాని అనే వ్యక్తి తెలంగాణ రాష్ట్రంకు రావడం వల్ల జరగబోయే తీవ్రమైన పరిణామాలను ముందే గ్రహించిన మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు హెచ్చరించి తెలంగాణ బార్డర్లో కూడా అడుగుపెట్టనీయకుండా ఎట్లా చూసిండు అనేది మనందరం చూస్తున్నాం. మరి అలాంటిది ఈరోజు ఆదానికి తెలంగాణను అప్పజెప్పే ప్రయత్నం చేస్తుండా ఏం కథ అనేది ఒకసారి మీరు ఆలోచించాలి. ఇప్పటికే రేవంత్ రెడ్డి మీద నమ్మకం లేకపోయిందట. ఎందుకంటే జాతీయ పార్టీకి సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఏమనుకుంటున్నదంటే రేవంత్ రెడ్డిని ఇప్పుడు ఏమన్నా కూడా మళ్ళీ రానున్న పార్లమెంట్ ఎన్నికలలో ఎఫెక్ట్ పడే అవకాశాలు ఉంటుంది, కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు ఏమనద్దు అని లైట్గా తీసుకున్న పరిస్థితి కనబడ్డదట. ఎందుకంటే నాకు 49 మంది ఉన్నారు బై, ఎవరు ఏం చేస్తే నాకేందనే ఒక భరోసానుతోని రేవంత్ రెడ్డి ఉన్నాడట. ఇప్పటికే ఆయన ఢిల్లీకి వెళ్ళిన పలుమార్లు దాదాపుగా 6 సార్లు వెళ్ళడం జరిగింది. దాంట్లో భాగంగా ఒకసారి ప్రధానమంత్రిని కలవడం, కేంద్ర మంత్రులను కలవడం, ప్రధానమంత్రిని కలవడం, దాంతోపాటు కేంద్ర మంత్రులను కలవడం, ఇతరత్ర చాలా మందిని కూడా కలిసిన పరిస్థితి కనబడ్డది. సో వీళ్ళందరికీ సంబంధించి ప్రధానంగా కూడా వీళ్ళందరికీ కలిసిన పరిస్థితులలో చాలా వరకు కూడా ఒకసారి మీరు ఆలోచించండి, వీళ్ళందరినీ కలిసిన తరుణంలో ఎవరినో ఒకరిని వెంట పెట్టుకొని వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది అంటే రేవంత్ రెడ్డి మీద జాతీయ కాంగ్రెస్ అంటే రాహుల్ గాంధీకి కానీ, ప్రియాంక గాంధీకి కానీ, సోనియా గాంధీకి కానీ ఏ మేర నమ్మకం ఉన్నది అనేది ఒకసారి మీరే ఆలోచించాల్సిన పరిస్థితి ఏర్పడింది. సో ఇక్కడ ప్రధానంగా కూడా మీరు ఆలోచించండి, 420 హామీలు ఏవైతే ఉన్నాయో ఇక్కడ అమలు చేసేదాకా పోరాటం చేస్తామని చెప్పింది ఎవరు? కల్వకుంట్ల తారక రామారావు. వాస్తవమైన విషయం, ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఏంది అలవి కాని హామీలు చాలా వరకు ఉన్నాయి. వాటిని అమలు చేయడం అంటే ఒక సాహసమే అని చెప్పాలి.
ఇది నిజమైన విషయం. తెలంగాణ ప్రజలారా, యువ వికాసం అనేది పక్కకే పోయింది. 6 గ్యారంటీలను 100 రోజులు అమలు చేస్తాను, యువ వికాసం కూడా అందులో భాగమే కదా. అంటే వీళ్ళు ఏం చేసిళ్ళు అంటే తెలంగాణ ప్రజలను మోసం చేసిళ్ళు, తెలంగాణ ప్రజలను మోసం చేసిళ్ళు ఆల్రెడీ. మీకు అర్థమైతుంది. మహా అంటే ఇంకొక 2 నెలలు మాత్రం ఓపిక పడితే కాంగ్రెస్ యొక్క అసలు రూపం, నిజమైన కాంగ్రెస్, ఉత్తుత్తి కాంగ్రెస్ రెండు బయట పెడతాయి. వాళ్ళు వాళ్ళు ఏ విధంగా పెనుగులాడుకుంటారు, వాళ్ళ వాళ్ళ మధ్య ఏం జరుగుతుంది, వాళ్ళు వాళ్ళు ఏం చేయబోతున్నారు అనేది కూడా మనం చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈరోజు కేటీఆర్ విమర్శలు 100కు 1000% కరెక్టు. 420 హామీలు అవి, వాటిని అన్నింటినీ కూడా అమలు ఎట్లా చేస్తారో చేయాలి, చేసేదాకా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. అంటే వీళ్ళు ప్రభుత్వాన్ని కూల్చలేదు కదా, వీళ్ళు ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నారు కదా, వీళ్ళు పూర్తి స్థాయిలో కూడా ఒక విపక్ష పాత్ర పోషిస్తున్నట్లే కదా. మరి ఈ విషయాన్ని గ్రహించని సన్నాసులు కుక్కలెక్క మరుగుతున్నారు. కాబట్టి తెలంగాణ సమాజమా, వాస్తవాలను తెలుసుకో. ఈ తెలంగాణలో జరుగుతున్న నిజమైన విషయాలను మీరే తెలుసుకోండి. ఇది పూర్తి స్థాయిలో ఇటు గవర్నర్ ప్రసంగం కూడా తెలంగాణలో గుల్లైంది అని మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అండి? తెలంగాణ రాష్ట్రం అనేది ఇక్కడ రాష్ట్రానికి సంబంధించి విచారణలు లేకపోతే అవేంది దర్యాప్తు సంస్థలని దాని గురించి టాపిక్ ఇంకోటి ఉన్నది చెప్తా. ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే గుల్లైంది అంటే ఏడైంది. మరి గవర్నర్ గారికి పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్రానికి పర్యటనకు ఏమైనా వెహికల్ సిద్ధం చేయన్నా చేస్తాం, లేకపోతే పర్యటిస్తా అన్నా పర్యటింపజేసే విధంగా చూస్తాం. అన్ని జిల్లాలకు ఇదేంది మెడికల్ కాలేజీలు వచ్చినాయి, కలెక్టరేట్ ఆఫీసులు వచ్చినాయి, దాంతోపాటు డబుల్ బెడ్రూమ్ ఇల్లులు వచ్చినాయి, సంక్షేమ పథకాలు అందినాయి. ఇప్పటి వరకు దళిత బంధువు కానీ, గొర్రెల స్కీమ్ కానీ, రైతు బంధు కానీ, పెట్టుబడి సాయం కానీ ఇవన్నీ అందిన పరిస్థితి కనబడ్డది. అనేక రకాలుగా కూడా లబ్ధి చేకూరిన పరిస్థితి కనబడ్డది. మరి ఇవన్నీ ఎందుకు కనబడలేదు అనేది గవర్నర్కు ఇది ఆసక్తికరమైన విషయం, ఆలోచించాల్సిన విషయం. ఈరోజు మీరు బంగారు పళ్ళాన్ని తీసుకెళ్లి మనం పూర్తి స్థాయిలో కాంగ్రెస్లో చేతులు పెడితే మన కంచంలో మన్ను పోసే పరిస్థితి ఏర్పడ్డది, దాపరించింది. ఇంకా కొన్ని రోజులే ఉన్నది, సినిమా ఇంటర్వెల్ వరకు వచ్చింది, ఇక ఎండుకు సిద్ధమైంది. కాంగ్రెస్ పార్టీలో ఏం జరుగుతుంది, ఆ లుకలుకలేంది, కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు ఉన్న మంత్రులు ఎమ్మెల్యేలు అంతా ఇప్పుడు ఉంటారా, లేకపోతే బీజేపీకి షిఫ్ట్ అయ్యి అక్కడేమన్నా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి రంగం సిద్ధం చేస్తారా, ఇవన్నీ మీరు చూడబోతారు భవిష్యత్తులో. ట్రైలర్ మాత్రమే ఇప్పుడు కనబడుతున్నది. ఒక్క 30 రోజులలోనే 6 సార్లు ఢిల్లీ టూరు, దాంట్లో అనుమానం మీద వేరొకరిని పంపించే ప్రయత్నం, ఇవన్నీ కూడా జరిగినాయి. భవిష్యత్తులో ఇంకా చాలా మనం చాలా చూడాల్సి ఉంటుంది. మీరు చూడుర్రి, ఇది ఒక్కటే కాదు.